కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం కిష్టాపూర్లో పలు అభివృద్ధి పనులను మాజీ speaker M L A Pocharam Srinivas Reddy, Agros Industries Corporation chairman Kasula బాలరాజుతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను రాజీనామా చేసే ప్రసక్తే లేదని, కావాలని కొందరు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
కష్టం కానీ ఇద్దరు ఒక దగ్గర ఉండి పనిచేసిన తర్వాత ఏదైనా సాధించగలుగుతాం తప్పనిసరిగా. సరే, కొత్తగా వచ్చినటువంటి వారు వారు ఇంకా ఈ ఊళ్ళో ఉన్నటువంటి కొంతమంది కూడా ఇంకా అటు ఇటు చూస్తూ ఉన్నారు. వారు అన్నట్టుగా ఎవరు వచ్చినా మేము కాదనేది లేదు. ఏ ఊరు నుంచి ఎవరు వచ్చినా వారిని కూడా దగ్గర తీసుకుంటాం. మాకు వ్యక్తిగత స్వార్థాలు లేవు. ఏదో మీరు వస్తే మాకు ఏమో ఇచ్చిపోతారని ఆలో ఆలోచన లేదు. మా వల్ల మీకు మేలు జరుగుతుంది అనుకుంటే, మేలు జరిగిందని అనుకుంటే, జరగడం కాదు, కళ్ళారా చూసిరు కూడా, ఎవరైతే పక్కతో బట్టి తిరుగుతున్నారో అనుభవించారు కూడా, లక్షల రూపాయలు పని చేసుకొని సంపాదించారు కూడా. మేమేమక్కడ ఏమనలే, ఏం పైసలు అడగలే, లంచం అడగలే, కమిషన్ అడగలేదు. కాబట్టి అనుభవించారు. కాబట్టి ఇంకా మున్ముందు కూడా మనమందరం కలిసి ఉంటే కిష్టాపూర్ గ్రామం మంచి గ్రామం, నాకు నచ్చిన గ్రామం. ఇక్కడ కాపుదనం, రైతు కుటుంబాలు చాలా ఉన్నాయి, అందరాలే రైతులే ఇక్కడ ఉన్నవారు. కాబట్టి మీకు మాకు తేడా ఏం లేదు. అవతల వాళ్ళు తిరిగేటువంటి వ్యక్తులు కూడా మానుకోండి. ఎందుకంటే బయటికి వచ్చిన వారు బయటకు వెళ్ళిపోతారు, తప్పది. ఇక్కడ ఎక్కువ కాలం ఉండరు. అనవసరంగా ఆశపడి మీకు మోచేతి బెల్లం పెడుతున్నారు. పోచారం శ్రీనివాస్ రాజీనామా పెడతారట. నాకు తిక్కలేసి రాజీనామా పెడతానా, నేను పిచ్చిలేసి రాజీనామా చేస్తానా? పోచారం శ్రీనివాస్ రాజీనామా చేస్తాడు, మళ్ళీ ఎలక్షన్ అవుతుంది, మళ్ళీ మేము నిలబడతాం. కలలు అంటున్నారు వాళ్ళు. నేను పిచ్చిలేసిందని రాజీనామా చేస్తాను ఎమ్మెల్యే పదవికి. బరాబర్ ఒక్క దినం తక్కువ కాకుండా ఐదేళ్ళు ఉంటా, బరాబర్ ఉంటా. ఒక్క దినం కూడా తక్కువ కాకుండా ఐదేళ్ళు ఉంటా. రాజ్యాంగ ప్రకారంగా ఐదు సంవత్సరాల కోసం ఎన్నికలు కాబట్టి బరాబర్ ఉంటాను. కాబట్టి ఈరోజు కలలు కంటున్నారు. ఎంబడున్న వాళ్ళు పారిపోకుండా ఉన్న ఐదు మందో పది మంది ఎవరున్నారు, ఎవరైతే గంగాన సుంటోళ్ళు ఇద్దరు గంగాన ఉన్నారు, ఈ పాత పెద్ద మనుషులు వాళ్ళు వస్తుంటే వాళ్ళు సంతోషపడ్డారు. వాళ్ళు ప్రకాష్ కానీ ఇలా సీనాన్ని వచ్చాడు, మా బాలరాజుతో కలిసి పనిచేస్తాను, పెద్ద మనిషి వచ్చాడు, ఎమ్మెల్యే హోదా పెట్టుకొని వచ్చాడు, స్వాగతిస్తామని చెప్పి అంతా స్వాగతించారు.
మొదటి నుంచి నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని పనిచేసినటువంటి వ్యక్తులందరూ పెద్ద మనిషి వచ్చారు కదా, రాని మనకి ఆయన నష్టం చేస్తలేడు కదా, మనం ఆయన సేవలు వినియోగించుకుందాం, పనిచేసుకుందాం అనే ఆలోచనతో స్వాగతిస్తున్నారు. ఎవరు వ్యతిరేకిస్తున్నారంటే నాతో పాటు నా ఎంబడి ఉండి, ఎలక్షన్లో నాతో పాటు ఉండి, మా ఇంటి దగ్గర ఉండి తిని తాగి బాగా బలిసి సంపాదించుకొని, నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన ఆయన దాన్ని రెచ్చగొడితే ఆ పక్క పోయి మైకు పట్టుకొని నన్ను విపరీతంగా తిట్టని తిట్టు తిట్టారు. నా దగ్గర తిని బాగా దొడ్డైన వాళ్ళే.